అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, Telugu Desam party Tirupati parliament organising secretary. Jaganmohan రెడ్డికి కొంచెం అంటే కొంచెం కూడా సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు ఏమీ లేకుండా పోయి విచ్చలవిడిగా ఈరోజు ఒక ఇద్దరు స్నేహితుల మధ్య గంజాయి మత్తులో వారిద్దరూ చనిపోవడం జరిగింది. వారి తల్లిదండ్రుల్ని పరామర్శించేదానికి పోయేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? ఆర్థికంగా కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తాడు. అదేవిధంగా తల్లిదండ్రుల దగ్గర కూర్చొని వారిని నేనున్నానమ్మా అని పరామర్శించి చేయాల్సిన వ్యక్తి అక్కడకు పోయి ఏకఏకలు పక్కపక్కలు ఈ జగన్మోహన్ రెడ్డి సైకోయిజం, నీ పూర్తిగా నీ ఒంటి నిండా సైకోయిజం ఉంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పేసి ఒక అభియోగం మోపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి హత్య రాజకీయాలు ప్రోత్సహించుంటే గతంలో మీ తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసుండేవాడా అప్పుడు? అదేవిధంగా నువ్వు రెండు వేల పద్నాలుగులో నువ్వు పాదయాత్ర చేసుండేవాడివా? మీ వల్ల, మీ తండ్రి వల్ల కావచ్చు, నీ వల్ల కావచ్చు, పరిటాల రవి లాంటి పెద్ద వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ కోల్పోయింది గతంలో. మీ తండ్రి హయాంలో నువ్వు ఆ రోజు దగ్గరుండి వెనకుండి చేయించావు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మాచర్లలో చంద్రయ్య లాంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు కోల్పోయాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నువ్వు గద్దె ఎక్కిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల వారిని చంపుకు తిన్నావు జగన్మోహన్ రెడ్డి. నీకు హత్య రాజకీయాలంటే ఇష్టం. నీకు చనిపోయి శవం ఆడుంటే నీకు సైకోయిజం బయట వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి అలాంటి వ్యక్తులు కాదు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోతే మా రాష్ట్ర ఎస్సీసీఎల్ ఎంఎస్ రాజు గారు అప్పట్లో ఆర్థిక సహాయం మా వారికి అందరం కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో. డాక్టర్ సుధాకర్ ఒక దళిత సుధాకర్ గారిని కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మీ ఎమ్మెల్సీ డ్రైవర్గా పనిచేస్తున్న సుబ్రహ్మణ్యాన్ని కోల్పోయాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహిళల్ని ఏ రోజన్నా ఈ విధంగా హత్యలు చేసిన వాళ్ళని నువ్వు ప్రోత్సహించావు కానీ ఏ రోజన్నా వాళ్ళని శిక్షించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నీకు హత్య రాజకీయాలంటే నీకు ఇష్టం. పంతొమ్మిదిలో నువ్వు గెలిచేదానికి కోడికత్తి సీలుని అడ్డం పెట్టుకున్నావు. మీ బాబాయిని నువ్వే చంపి, అవినాష్ రెడ్డి, నువ్వు, నీ భార్య అందరూ కలిసి చంపి దాన్ని నారా రక్త చరిత్ర అని చెప్పి పెద్ద పోస్టర్లు వేసి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గెలవడం జరిగింది. నువ్వు గెలిచిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసావు, ఆర్థికంగా నష్టపెట్టావు. ఒక్క కంపెనీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు తేలేకపోయావు.
నువ్వు ఈరోజు ఢిల్లీలో పోయి జంతర్ మంతర్ దగ్గర నేను ధర్నా చేస్తానంటావు, సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. మా దళితులు చనిపోయినప్పుడు ఎన్నిసార్లు గవర్నర్ పాలన పెట్టాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నెల అయింది, ఈ నెలలోనే అధికార దాహంతో ఏదో ఒక విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పేసి హత్య రాజకీయాల్ని నువ్వే చేయించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు రుద్దడం అంటే జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశాన్ని నమ్మి నీకు ఓట్లేసి ఆ రోజు నిన్ను ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. తర్వాత నీ సైకోయిజం, నీ హత్య రాజకీయాలు నీ అన్ని కూడా చూసి ఈరోజు రాష్ట్ర ప్రజలు, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని అందరినీ చూసి ఈ రాష్ట్రానికి వీళ్ళైతేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఇంకన్నా సిగ్గు తెచ్చుకొని నువ్వు చేసిన హత్య రాజకీయాలు, నువ్వు చేసిన ఆర్థిక నేరం ఇవన్నీ కూడా నువ్వు ఇంట్లో కూర్చొని అన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకో. ఈ రాష్ట్ర ప్రజలు ఏం చేశాం, ఈ రాష్ట్రానికి ఒక్క కంపెనీ కూడా రాకుండా మనం ఏం చేశాం, ఈ రాష్ట్రం వెనకబడిపోయేదానికి మనమే ప్రధాన కారణం అని చెప్పేసి నువ్వు అన్నీ కూడా కుషించి కుషించి నువ్వు ఆలోచించాలి. ఇవన్నీ వదిలేసి ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నావు, సిగ్గు లజ్జ లేదు జగన్మోహన్ రెడ్డి నీకు.